మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ హీరో నందమూరి Kalyan Ram చివరగా Devil movie తో ప్రేక్షకులను పలకరించిన విషయానికి తెలిసిందే. భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద మిక్స్ టాక్ ని తెచ్చుకుంది. Kalyan Ram కెరియర్ లోనే అత్యంత భారీ బడ్జెట్ తో తెరక్కించిన ఈ సినిమా ఊహించని విధంగా నష్టాలను మిగిల్చింది. ఆ బడ్జెట్ కి తగ్గట్లుగా బజ్ క్రియేట్ చేయడంలో, ప్రమోషన్స్ లో చిత్ర యూనిట్ వెనుకబడింది. అదే విధంగా దర్శకుడి విషయంలో నెలకొన్న వివాదం కూడా ఈ చిత్రానికి మైనస్ అయింది. కథని ఇంకాస్త ఎఫెక్టివ్ గా చెప్పి ప్రమోషన్స్ చేసి ఉంటే పరిస్థితి కాస్త మెరుగ్గా ఉండేది. చూసిన వారంతా డీసెంట్ movie అని అన్నారు. ఎలాగైతే నేమ్ సినిమాకి ఆశించిన రిజల్ట్ రాలేదు. ఓటీటీలో పర్వాలేదనిపించింది. కానీ బుల్లితెరపై Devil చిత్రానికి ఊహించని షాక్ ఎదురైంది. అసలు ఎవరు ఊహించని రెస్పాన్స్ వచ్చింది. ఈటీవీ ఈ చిత్ర శాటిలైట్ హక్కులని భారీ ధర వెచ్చించి సొంతం చేసుకుంది. కానీ ఈ చిత్రానికి మినిమం టీఆర్పీ కూడా దక్కలేదు. ఈ చిత్రాన్ని ఫస్ట్ టైం టెలికాస్ట్ చేసినప్పుడు కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు రేటింగ్ నమోదైనట్లు తెలుస్తోంది. మరి TRP Rating దారుణంగా నమోదు కావడంతో అంతా షాక్ అవుతున్నారు. దీనికి సినీ వర్గాల్లో ఆసక్తికర విశ్లేషణ సాగుతోంది. బుల్లితెరపై మంచి టీఆర్పీ రావాలంటే ఫ్యామిలీ ఆడియన్స్ కి నచ్చే అంశాలు ఉండాలి. కానీ Devil చిత్రంలో ఫ్యామిలీ ఆడియన్స్ ని ఆకర్షించేలా ఎలాంటి అంశాలు లేవు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.